చూడండి ఫ్రెండ్స్, గుత్తొంకాయ కర్రీ ఎలా ఉందో. ఆంధ్ర స్టైల్ గుత్తొంకాయ కర్రీ ఎవరికైతే ఇష్టం ఉండదు చెప్పండి, చాలా ఇష్టంగా తింటారు కదా. అలాగే ఎలా చేశాను అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకునేద్దాం, చూసేద్దాం friends. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది అనమాట. అలాగే లైక్ ఇచ్చేది మర్చిపోకుండా లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇంకేం లేట్ ఎందుకు, పదం పదండి గుత్తొంకాయ కర్రీ ఎలా చేస్తాం అనేది చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే దానికి ఏమేం కావాలో చూపిస్తున్నాను. బాండీలు అయితే పెట్టేశాను. ఒక 3 స్పూన్లు శనక్కాయ పప్పులు వేసాను. అలాగే అవి బాగా దోరగా సన్న మంట పెట్టి వేయించుకుని నూగులు అయితే ఒక 2 స్పూన్లు నూగులు, తెల్ల నూగులు వేసాను. తర్వాత అలాగే జీడిపప్పు వేసాను ఒక 10 పప్పుల దాకా. అవి కూడా బాగా అన్నీ స్లోగా మంట పెట్టుకొని ఫ్రై అయితే చేసుకున్నాం. వాటిని బాగా కలర్ వచ్చే వరకు సన్న మంట పెట్టుకొని చూసారా, దాల్చిన చెక్క వేసాను కొద్దిగా. ఇంకా మీకు కొబ్బరి పొడి ఉంటే కూడా, కొబ్బరి కూడా ఎండు కొబ్బరి పొడి ఉంటే వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. నాకైతే ఉంది కానీ మా ఇంట్లో వాళ్ళు తినరు, అరగదంటారు, అందుకనేసి నేను వేయలేదు. తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు చూసారు కదా, టమోటా, కొత్తిమీర. ఇప్పుడు అవి మిక్సీ పడదాము కొద్దిగా. చూసారా, నేను వీడియో ఆన్లో ఉందనేసి దాంట్లో ఒక్కరవ చింతపండు, రుచికి సరిపడంత ఉప్పు, కారం పొడి, ధనియాల పొడి వేసాను ఫ్రెండ్స్. మీకు చూపించటం వీడియో ఆన్లో ఉందనుకున్నాను, లేదు. అది మళ్ళీ ఆ పొడులన్నీ వేసి మిక్సీ పట్టాను అనమాట. అలాగా గట్టిగా పేస్ట్ కింద చేసుకోవాలి నున్నగా. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నేను ఎలా చేస్తాననేది మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాం కదా, దాంట్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసేసి కలుపుకునేస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే కాయలో పెట్టాలి కదా, కొద్దిగా ఆయిల్ పడితే టేస్టీగా ఉంటుందన్నమాట. ఉప్పు నీళ్ళలో వేసేసాను ఫ్రెండ్స్. వంకాయలు 4 ముక్కల కింద కోసుకుని ఉప్పు నీళ్ళలో వేసేసాను. ఇప్పుడు ఒక ప్లేట్లో అవన్నీ మసాలా అంతా పెట్టేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాము. తర్వాత ఎలా ఫ్రై గుత్తి వంకాయ కూర అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటాయి. చాలా రకాలు ఉన్నాయి గుత్తి వంకాయ కూరలో కూడా, చాలా రకాలుగా కూడా చేయొచ్చు. నేనైతే ఇలా చేస్తున్నాను చూడండి, మీరు ఎలా చేస్తారు. అన్నిటికీ కాయలకైతే మసాలా పట్టించేసాను. ఇప్పుడైతే గుండాం పెట్టేసాను ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ అయితే వేస్తున్నాను. గుత్తి వంకాయ కూరకి కొద్దిగా ఆయిలే ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఆయిల్లోనే కాయలు మసాలా అనేది బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ అయితే ఫ్రై వేడొచ్చినాక కొద్దిగా ఆవాలు అయితే వేసాను.
చూడండి, ఇప్పుడు ఆవాలు చిటపట్లు ఆడేసాయి. తర్వాత వంకాయలన్నీ అలా పెట్టేస్తున్నాను అనమాట. వంకాయలన్నీ వేసాను. ఇప్పుడు ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అవి ముందు ఆయిల్లో ఫ్రై చేయలేదనమాట, ఎందుకంటే వంకాయతో పాటు ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేస్తాను చూడండి. ఇదో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇప్పుడు ఆ వంకాయతో కూడా ఫ్రై చేసుకుంటే ఆ ఆయిల్లో చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, నేను ఆ ఆనియన్స్ కూడా వేసేసి ఫ్రై అయితే చేసేస్తున్నాను. బాగా ఫ్రై అయ్యే వరకు మనము మసాలా అంతా ఫ్రై, ఇంకా కొద్దిగా మసాలా మిగిలింది ఫ్రెండ్స్. ఈ వంకాయలు కొంచెం ఫ్రై అయినాక ఆ మసాలా కూడా వేసి ఆయిల్లో కొద్దిగా బాగా ఫ్రై చేసుకొని మనకు గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే కొద్దిసేపు మూత పెడదాం వంకాయ మగ్గే వరకు, సన్న మంట పెట్టి. చూసారు కదా ఫ్రెండ్స్, చూడండి ఎలా పొగలు వస్తుందో. ఇప్పుడు మళ్ళీ అడుగు అంటుతుంది కదా, అడుగు అంటకుండా కలబెట్టి మళ్ళీ మూత అయితే పెడదాం ఫ్రెండ్స్. ఎందుకంటే చూడు వంకాయలు కలర్ వచ్చేసాయి. ఇప్పుడు మసాలాలు కూడా అందులో వేద్దాము. మసాలా ఎక్కువ మసాలా ఏమి వేయలేదు ఫ్రెండ్స్ నేను. ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, కారం పొడి వేసాను అంతేను. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. సంగటి చేసుకున్న వైట్ రైస్ లేకైనా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టము ఈ గుత్తొంకాయ కూర. వంకాయలు నాకైతే దొరకవు ఫ్రెండ్స్. ఎట్నో మా బావ మొన్న కనిపించిన ఆయన్ని తీసుకొచ్చాడు. నేనైతే ఈ మధ్య కూరగాయలకి వెళ్ళట్లేదు, అందుకని ఇంతకుముందు తెచ్చుకునేదాన్ని. అది గుర్తుపెట్టుకొని మా బాబా ఎట్లా ఒక కొబ్బరికాయ పచ్చిది, ఇది కరివేపాకు, వంకాయలు తెచ్చాడు అనమాట. కరివేపాకు కూడా వేసిన ఫ్రెష్గానే ఉంది, అన్నీ ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఈరోజు బేస్తవారము, రేపు వస్తుంది శుక్రవారం. ఈ వీడియో చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది గుత్తొంకాయ కూర ఇలా చేసుకుంటే. చూడండి, ఆయిల్లోనే మసాలా అంతా మగ్గింది కదా ఫ్రెండ్స్. చూడండి, చింతపండు అయితే మిక్సీలో వేసేసాను. మీకు చూపించేది వీడియో ఆన్లో ఉందనుకున్నాను, కొద్దిగానే వేసాను చింతపండు, ఎక్కువ ఏమీ లేదు ఫ్రెండ్స్. మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ వేసి ఇప్పుడు వంకాయ సగం వరకు అయితే ఉడికిపోయి ఉంటుంది ఫ్రెండ్స్ ఫ్రై ఆయిల్లోనే. ఇప్పుడు కొంచెంసేపు ఉడకనిచ్చి కొత్తిమీర వేసుకొని మనం సర్వ్ చేసుకోవటమే అనమాట. ఇంక సన్న మంట పెట్టాలన్నమాట వంకాయ బాగా ఉడికేదానికి. ఎక్కువ మంట పెట్టేస్తే వంకాయ సరిగా ఉడకదు, అడుగంటేస్తే టేస్ట్ అనేది మారిపోతుంది. చూడండి, కొత్తిమీర వేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే రాగి పిండి లేదు సంగటి చేసుకుందామంటే, లేదంటే కనుక సంగటి చేసుకుంటే సూపర్గా ఉంటుంది. నాకు రాగి పిండి దొరకదు ఇక్కడ, నేను బయట పోను ఇంట్లో నుంచి, నాకు తెచ్చిచ్చే వాళ్ళు ఎవరు కూడా లేరు. మా ఇంట్లో ఉండే అతనికి కూడా లీవ్ లేదు పాపము. కాశ్మీర్ తమ్ముడు ఒకడు ఉన్నాడు తెచ్చేదానికి, అతనికి కానీ లీవ్ లేదు. ఇంకా ఏమీ తెచ్చుకోవడానికి ఉండదు, వాళ్ళు తెచ్చిచ్చినవే ఫ్రెండ్స్. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను. ఎలా ఉందో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. నాకైతే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా కలర్ఫుల్గా చాలా స్మెల్ అయితే అద్దరిపోతుంది. ఇప్పుడైతే అర్జెంటుగా తినేయాలి, ఫస్ట్ తినేస్తాను. ఎలా ఉందో కూడా తిని మీకు చెప్తాను ఈ వీడియోలో.
అది కూడా పెడతాను బిట్టు, చూడండి. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి, నేను ఎలా చేశాను అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. చూసారా ఎట్లుందో. ఇప్పుడైతే అన్నం పెట్టేసుకున్నా, 2 వంకాయలు వేసేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, నాకు ఫోన్ నేను ఒక చేత్తో పట్టుకుని ఒక చేత్తో మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఎప్పుడెప్పుడు తినాలని చాలా ఆతృతగా ఉందన్నమాట. 2 ముద్దలు తినేసి మీకు ఎలా ఉందో చెప్పేస్తాను. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. సంగటి అయితే కనుక ఇంకా సూపర్గా ఉంటుంది. ఈ గుత్తొంకాయ ముందర చికెను మటన్ కూడా ఎక్కడ పోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. Thank you for watching.